పేపర్ ప్యాటర్న్స్ మీరు కొనాలి అనుకునే వాళ్ళకైనా, ఆల్రెడీ పేపర్ ప్యాటర్న్స్ కొన్న వాళ్ళకైనా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ ప్యాటర్న్ డెలివరీ తీసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటి అనేది చూద్దాము. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. పేపర్ ప్యాటర్న్స్ మీరు కొనాలి అనుకునే వాళ్ళకైనా, ఆల్రెడీ పేపర్ ప్యాటర్న్స్ కొన్న వాళ్ళకైనా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ వచ్చేసి మన vedha tailors cutting ప్రాసెస్లో మీకు రెగ్యులర్గా యూజ్ చేసుకునే deep neck blouse cutting patterns అనమాట. సో ఇవి మన దగ్గర అందుబాటులో ఉన్న సంగతి మీకు అందరు కూడా తెలుసు కదండి. అయితే ఈ ప్యాటర్న్స్ వచ్చేసి డీప్ నెక్ Blouse అనమాట. దీంట్లో మనకి ఒక back part piece, front part piece, అదే విధంగా hand piece, shape belt piece, ఇలా మొత్తం 4 పీసెస్ అనేవి వస్తాయి అనమాట. అయితే ఈ ప్యాటర్న్ లో మొత్తం కూడా ఖర్చులు యాడ్ చేసి వస్తాయండి. మీరు సపరేట్ గా ఖర్చులు యాడ్ చేయాల్సిన పనేం లేదు. అయితే ఈ Blouse మొత్తం కుట్టి రెడీ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ ఏ విధంగా రెడీ అవుతుంది అనేది ఇక్కడ నేను లేబుల్ పైన మెన్షన్ చేసి ఇస్తున్నాను. సో దీన్ని మీరు ఏంటంటే నడుము లూజు ఎంత ఉన్నది అనేది చూసుకొని ఆ నడుము లూజుకు సంబంధించిన ప్యాటర్న్ మీరు తీసేసుకున్నారు అంటే చుట్టూ కూడా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ప్యాటర్న్ లో అంటే ఇక్కడ లేబుల్ పైన ఏదైతే మెజర్మెంట్ చూపించినామో ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఈ ప్యాటర్న్ అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే ఈ ప్యాటర్న్ తో పాటుగా 2 QR codes కూడా మీకు ప్యాటర్న్ తో పాటు వచ్చేస్తాయి. QR code వచ్చేసి పైన QR code ను మీరు స్కాన్ చేసుకుంటూ ఒక వీడియో అనేది ఓపెన్ అవుతుందండి. ఈ వీడియోలో ఈ ప్యాటర్న్ వేసుకొని ఎలాంటి అడ్జస్ట్మెంట్స్ లేకుండా యాజ్ it is గా ఎలా డ్రా చేసుకొని కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి అనే వీడియో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. అదే విధంగా కింద ఇంకొక QR code ఉంటుంది. ఈ QR code ను మీరు స్కాన్ చేసుకున్నారు అంటే ఈ ప్యాటర్న్ లో మీకు ఇక్కడ Blouse లో back neck deep, front neck deep, అదే విధంగా Blouse పొడవు, హ్యాండ్ పొడవు ఇవన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే కింద ఉన్న QR code ను మీరు స్కాన్ చేసుకుంటే వీడియో ఓపెన్ అవుతుంది. మీరు ఆది Blouse లో మెజర్మెంట్ ఎంత ఉంది అనేది చూసుకొని దాని ప్రకారం మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే QR కోడ్ని 2 వీడియోస్ ఓపెన్ చేసుకొని చూసుకున్న తర్వాతనే ఈ ప్యాటర్న్ ని మీరు డ్రా చేసుకొని కట్ చేసుకోవడం అనేది చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? QR code ని స్కాన్ చేసుకునే విధానం, ఫస్ట్ మీ మొబైల్లో కెమెరా ఆన్ చేయండి. కెమెరా ఆన్ చేసిన తర్వాత మన QR code exact ఈ విధంగా పెట్టేసుకుంటే ఇక్కడ లింక్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ లింక్ పైన ఈ విధంగా క్లిక్ చేయండి, మీకు డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోతారు. ఇది పైన ఉన్న QR కోడ్ని స్కాన్ చేసుకునే విధానం. కింద వైపున ఉన్న QR కోడ్ని స్కాన్ చేసుకోవాలి అనుకుంటే ఈ కెమెరాని క్లిక్ చేసి కింద వైపున QR పైన ఈ విధంగా పెట్టేసుకుంటే ఇక్కడ లింక్ అనేది వస్తుంది. దీనిపైన క్లిక్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోతారు. అయితే ఇలా కాకుండా మనకి కెమెరా పరంగా కాకుండా ఇక్కడ గూగుల్ సెర్చ్ బార్ ఉంటుంది కదా, ఈ సెర్చ్ బార్ దగ్గర కూడా కెమెరా సింబల్ ఉంటుంది. ఈ కెమెరా సింబల్ పైన ఒకసారి క్లిక్ చేయండి. తర్వాత ఈ పైన కెమెరా వస్తుంది, దీనిపైన ఒకసారి క్లిక్ చేస్తే స్కానర్ పైన కెమెరాని పెట్టేసారు అంటే ఇక్కడ లింక్స్ అనేది క్రియేట్ అవుతాయి అనమాట. రెండు ఇలా రెండు లింక్స్ క్రియేట్ అవుతాయి. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో లింక్ పైన మీరు క్లిక్ చేసిరు అంటే డైరెక్ట్ మీరు యూట్యూబ్లోకి వెళ్ళిపోతారు అనమాట. వీడియో అనేది ఓపెన్ అవుతుంది.
అయితే మీ Blouse మీరు కుట్టాలనుకున్నా, లేదంటే మీరు ఇంట్లో ఉండి కస్టమర్ బ్లౌజెస్ కుట్టాలనుకున్నా కూడా ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి వచ్చి నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఒకవేళ ఈ ప్యాటర్న్స్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ త్రూలో ఈ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అయితే మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టిరంటే ఈ ప్యాటర్న్ కాస్ట్ ఎంత, ఏ ప్యాటర్న్కి ఎంత పడుతుంది, ఆ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మా టీం అనేది మీకు ఇచ్చేస్తారనమాట. ఓకేనా? అయితే ప్యాటర్న్స్ కావాలి అనుకున్న వాళ్ళు మీ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ ప్యాటర్న్ డెలివరీ తీసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటి అనేది చూద్దాము. అయితే ఫస్ట్ పేపర్ ప్యాటర్న్ అంటే ఈ కొరియర్ మీకు డెలివరీ అవ్వంగానే ఆ వాట్సాప్ చాటింగ్లో మాకు డెలివరీ వచ్చేసింది అని మీరు పెట్టేసేయండి, మేము హ్యాపీ ఫీల్ అవుతాము. అదేవిధంగా ఈ ప్యాటర్న్ వచ్చిన తర్వాత చాలా మంది ఏం చేస్తున్నారంటే టేప్ పెట్టేసుకుని ప్యాటర్న్ మొత్తం కూడా టేప్తో చెక్ చేస్తున్నారండి, మెజర్మెంట్ మొత్తం ఎక్కువ ఉంది అన్నట్టుగా అడుగుతున్నారు. అయితే ఈ పేపర్ ప్యాటర్న్లో ఉన్న మెజర్మెంట్ ఇక్కడ లేబుల్ పైన ఇచ్చిన మెజర్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ లేబుల్ పైన ఇచ్చిన మెజర్మెంట్ ఏంటంటే మొత్తం ఈ ప్యాటర్న్ వేసుకొని Blouse కుట్టిన తర్వాత వచ్చే మెజర్మెంట్ అన్నమాట ఈ లేబుల్ పైన ఉన్నది. ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు మొత్తం కూడా ఖర్చులు యాడ్ అయి ఉంటాయి, పైన వైపున, కింద వైపున, సైడ్ వైపున, neck deep, front neck, back neck, అదే విధంగా ఈ చంక దగ్గర హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, తర్వాత ఈ షేప్ బెల్ట్ మొత్తాన్ని కూడా ఖర్చులు యాడ్ చేసి ఉంటాయి. సో ఈ ప్యాటర్న్ ని కొలిచి ఇక్కడ లేబుల్ ని కొలుచుకుంటే మీకు ఏం అర్థం కాదండి. సో మీరు రాగానే చేయాల్సింది ఏంటంటే ఈ ప్యాటర్న్ ని సేఫ్ గా పెట్టేసుకోండి. అదే విధంగా ఈ పేపర్ అనేది పాడవ్వకుండా ఉండాలి అంటే మీరు ఈ పేపర్ని వేసుకొని ఇంకొక పేపర్ పైన అంటే డ్రాయింగ్ షీట్స్ ఉంటాయి, కొంచెం మందపాటి షీట్స్ ఉంటాయి, ఆ షీట్ పైన మొత్తం కూడా డ్రా చేసి కట్ చేసుకోండి. ఈ ప్యాటర్న్ మన దగ్గర తీసుకున్న ఈ ప్యాటర్న్ ని ఫోల్డింగ్ చేసి యాజ్ it is packet లో పెట్టేసుకొని లోపల పెట్టేయండి. మీరు కట్ చేసిన మందపాటి పేపర్ని మీరు రెగ్యులర్ గా యూజ్ చేసుకోండి. అది పాడైన తర్వాత మళ్ళీ దీంతో డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఈ పేపర్ అనేది మీకు సేఫ్ గా ఉంటుంది. అదే విధంగా మనకి ఈ ప్యాటర్న్ తో పాటుగా క్యూఆర్ కోడ్స్ రెండు అయితే పేపర్ లో వస్తాయి కదండి. అయితే ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఇది డ్రా చేసుకునే కంటే ముందే ఈ క్యూఆర్ కోడ్స్ రెండు కూడా మీరు ఓపెన్ చేసి ఒకటికి రెండు సార్లు వీడియోని స్కిప్ చేయకుండా రెండు వీడియోస్ కూడా మీరు కంప్లీట్ గా చూడాల్సి ఉంటుంది. అది మీకు వీలైతే 2 లేదంటే 3 సార్లు రెండు వీడియోస్ కూడా చూడండి. ఓకేనా? ఎందుకంటే మనకి ఇక్కడ వీడియో చూసిన తర్వాతనే ఈ ప్యాటర్న్ ని డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి వస్తుందండి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఆ మెజర్మెంట్ వేరుగుంది, ఈ ప్యాటర్న్ సైజ్ కూడా వేరుగుంది అంటున్నారు. సో ఈ ప్యాటర్న్ లో ఖర్చులు యాడ్ చేసి ఉంటాయి కాబట్టి ఈ మెజర్మెంట్ ఇది సేమ్ ఉండవు. కుట్టిన తర్వాత ఈ మెజర్మెంట్ అనేది రెడీ అవుతుంది అనమాట. సో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే రెండు వీడియోస్ ఓపెన్ చేసి 2-3 సార్లు చూసిన తర్వాత అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. అదే విధంగా నెక్స్ట్ ఈ ప్యాటర్న్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేస్తారు అంటే మొత్తం కూడా డ్రా చేయండి. ఒక లైనింగ్ కానీ సాదా Blouse కానీ మొత్తం కూడా డ్రా చేసి కట్ చేసి కుట్టండి. అదే విధంగా దీని సైడ్ జాయింట్ ఏ విధంగా చేసుకోవాలి అనేది పైన వీడియోలో ఉంటుంది. ఆది Blouse లో నడుము లూజు, చంక రౌండ్, హ్యాండ్ లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా సైడ్ జాయింట్ చేసేసుకుంటే ఈ లేబుల్ పైన ఏదైతే మెజర్మెంట్ ఇచ్చినామో ఈ మెజర్మెంట్ ప్రకారంగా మీకు Blouse అయితే రెడీ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు నెక్ డీపులు కానీ Blouse లెంత్ కానీ ఏమైనా పెంచాలి తగ్గించాలి, హ్యాండ్ పొడవు కూడా పెంచాలి తగ్గించాలి అనుకుంటే ఈ కింద వైపున ఉన్న క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసుకుంటే దాంట్లో అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ వీడియోని మాత్రం మీరు కంపల్సరీగా 2-3 సార్లు చూడండి, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అనేది జస్ట్ కొంతమేర మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకోసం ఈ అడ్జస్ట్మెంట్ వీడియో చూసిన తర్వాతనే మీరు ఈ Blouse మొత్తం కూడా డ్రా చేసి కట్ చేసి కుట్టండి, ఓకేనా? అయితే సైడ్ జాయింట్ మాత్రం ఆది Blouse ప్రకారం, అంటే మీకు మంచి ఫిట్టింగ్ ఉన్న Blouse ఒకటి తీసుకొని నడుము లూజు, చంక రౌండ్, హ్యాండ్ లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా సైడ్ జాయింట్ చేసుకుంటే ఈ లేబుల్ పైన ఉన్న మెజర్మెంట్ తో ఈ Blouse అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఈ ప్యాటర్న్ వచ్చేసి నడుము లూజు ప్రకారంగా మనం కట్ చేసుకునే ప్యాటర్న్ అండి. మీ మెజర్మెంట్ కంప్లీట్ మెజర్మెంట్ తో చేసిన ప్యాటర్న్ కాదు, ఇది రెడీమేడ్ Blouse ప్యాటర్న్ కాబట్టి Blouse మొత్తం కుట్టిన తర్వాత సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు మీ చంక రౌండ్ ఎంత ఉన్నది, నడుము లూజ్ ఎంత ఉన్నది, హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది, ఈ మూడు మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకొని ఆది Blouse ప్రకారంగా దీన్ని సైడ్ జాయింట్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. అదే విధంగా ఒకళ్ళిద్దరు అడిగినారు అనమాట, అన్న ఈ ప్యాటర్న్ మాకు వచ్చేసింది, దీంతో మేము Blouse కుట్టడం ఎలా నేర్చుకోవాలి అని చెప్పి. సో మీకు ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చింది బ్లౌజులు నేర్చుకోవడం కోసం కాదండి, మీకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. కటింగ్ లో కూడా కొద్ది కొద్దిగా మాకు మిస్టేక్స్ వస్తున్నాయి అనుకునే వాళ్ళకి ప్యాటర్న్ అనేది యూజ్ అవుతుంది. ప్యాటర్న్ మేము కొనేసినాము, దీంతో ఈ సైజు Blouse మేము ఎలా నేర్చుకోవాలి అని ఒకళ్ళిద్దరు అడిగారు. ఇది నేర్చుకోవడానికి కాదండి, మీకు Blouse ఏదైనా మిస్టేక్ వస్తుంది కటింగ్ లో అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అనేది యూజ్ అవుతుంది. అదే విధంగా టైలరింగ్ లో కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్యాటర్న్ అనేది కొనండి. అసలే టైలరింగ్ లో అనుభవం లేని వాళ్ళు ఈ ప్యాటర్న్ తీసుకుంటే మీకు అసలు ఏం అర్థం కాదు, ఎలా కుట్టాలి, అసలు మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి కూడా తెలియకుంటే ఈ ప్యాటర్న్ కొని కూడా వేస్ట్ అనమాట, ఓకేనా? అదే విధంగా ఈ స్కేల్ గురించి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలండి. ఈ రోజు సాటర్డే కదా, ఈ రోజు వరకు ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఆర్డర్ పైన ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే ఫ్రీగానే ఇస్తాను. సో రేపటి నుంచి కానీ సోమవారం నుంచి కానీ ఆర్డర్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఓన్లీ ఆల్ ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకు మాత్రమే ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే నేను ఫ్రీగా ఇస్తాను. ఎందుకంటే దీనిపైన ఇక్కడ 2 కంప్లైంట్స్ కూడా ఉన్నాయండి. అయితే మనం ఇక్కడ నుంచి కొరియర్ చేసుకునేటప్పుడు దీని విధంగా దీనిపైన పెట్టేసుకొని సేఫ్ గానే కొరియర్ అనేది చేస్తున్నాము. బట్ ఏంటంటే ఈ కొరియర్ మీ వరకు వచ్చేసరికి దీనిపైన వెయిట్ పడడము, లేదంటే కొరియర్ చేసే వాళ్ళు డిస్టర్బెన్స్ వల్ల ఈ స్కేల్ అనేది విరిగిపోతుంది అని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. అయితే ఇది ఏంటంటే సింగిల్ ప్యాటర్న్ తీసుకునే వాళ్ళకి ఇది ఇలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది కాబట్టి ఇది దీని లోపల ఇలా పెట్టినప్పుడు ఇది విరిగిపోతున్నాయండి. అందుకోసం ఆల్ ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకి 8 ప్యాటర్న్స్ తీసుకుంటారు, అవి మందంగా ఉంటాయి కాబట్టి 8 ప్యాటర్న్స్ లోపల మధ్యలో ఈ స్కేల్ పెట్టి నేను ఇస్తాను. ఈ స్కేల్ అనేది కొంచెం మీ వరకు సేఫ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆల్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకు మాత్రమే, రేపటి నుంచి ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ స్కేల్ అయితే ఫ్రీగా వస్తుంది. ఈ రోజు ఈవినింగ్ వరకు, నైట్ వరకే ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికైతే సింగిల్ ప్యాటర్న్ పైన కూడా ఈ స్కేల్ అయితే నేను ఫ్రీగా ఇస్తాను అనమాట. సో ఇదేనండి ఇన్ఫర్మేషన్ ఈ పేపర్ ప్యాటర్న్ సంబంధించింది. అయితే మీరు ఒకవేళ పేపర్ ప్యాటర్న్ కొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి మీరు వాట్సాప్ త్రూలో ఈ పేపర్ ప్యాటర్న్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అదే విధంగా పేపర్ ప్యాటర్న్ తీసుకున్న తర్వాత మీకు డెలివరీ అయిన తర్వాత ఏమేం చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది కూడా నేను చూపించిన కదా. అయితే చాలా మంది ఈ డీప్ నెక్ కాకుండా కొన్ని మోడల్స్ కూడా అడుగుతున్నారండి. మెయిన్ ఏంటంటే రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ బ్లౌజెస్ ఎక్కువ మటుకు కస్టమర్స్ తీసుకొస్తారు కాబట్టి దీంట్లో కటింగ్ లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి చాలా మందికి అని చెప్పి చాలా మంది కస్టమర్స్ 1 ఇయర్ బ్యాక్ నుంచి కూడా నన్ను పేపర్ ప్యాటర్న్స్ మీరు రెడీ చేసి పంపించండి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేసారు. కాబట్టి ఈ deep neck blouse cutting patterns అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చిన. సో మీరు మోడల్స్ కొన్ని హై నెక్, హాల్టర్ నెక్ ఇట్లాంటివి కూడా అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే నేను తర్వాత మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే టైలరింగ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని పాస్ చేయండి, ఓకేనా? Thank you for watching.